చిరుత ఇప్పుడు ఈ పదం గోదావరి జిల్లాల ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. చిరుతపులి కలకలం ప్రశాంతంగా ఉన్న కడియం నర్సరీల్లో గుబులు పుట్టిస్తోంది. ఎప్పుడు ఏ మూల నుంచి చిరుతపులి అటాక్ చేస్తుందోనన్న భయంతో కడియపులంక గ్రామవాసులతో పాటు నర్సరీల్లో పనిచేసే కార్మికులు కూడా ప్రాణభయంతో గజగజ వణికిపోతున్నారు. ఈ నెల ఆరవ తేదీన దివాన్ చెరువు ప్రాంతంలోని ఆకాశవాణి ప్రసార కేంద్రం వద్ద బయటపడిన చిరుతపులి దృశ్యాలు ఇంకా ప్రజలను వెన్నులో వణుకు పుట్టిస్తూనే ఉన్నాయి. నాలుగు రోజుల క్రితం వరకు దివాన్ చెరువు అభయారణ్యంలో చిరుతపులి ఉందని ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్లుగానే ఫారెస్ట్ అధికారులు రోజుకో ప్రెస్ నోట్ విడుదల చేస్తూ చిరుతపులి ఇంకా దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్లోనే ఉందని, చిరుతపులిని పట్టుకునేందుకు ట్రాప్ కెమెరాలు, కేజీలను ఏర్పాటు చేశామని చెబుతూ వచ్చారు. అయితే అనూహ్యంగా ఈ చిరుత జాడ కడియపులంక నర్సరీల్లో కనిపించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. కడియపులంకలోని దోషాలమ్మ టెంపుల్ సమీపంలోని ప్రాంతంలో చిరుతపులి పాదముద్రలు కనిపించడం ఆ ప్రాంతవాసులను తీవ్రంగా ఆందోళనకు గురిచేసింది.
మీ పేరు చెప్పండి. ఉదయం చూసారండి మీరు ఇక్కడ?
ఉదయం చూసాను, ఉదయం నుంచి ఇక్కడే ఉన్నామండి.
ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు.
ఉదయం అయితే డ్రోన్తో సెర్చ్ చేశారండి, డ్రోన్కి ఏం దొరకలేదు. మధ్యాహ్నం బోన్లు అయితే తెచ్చిపెట్టారండి. అటవీ శాఖ వారు చాలా చేలంతా తిరుగుతున్నారండి. ఇంకా ఈ నైట్ అడవులు కనిపించింది.
ఉదయాన్నే అడుగులు కనిపించినాయి.
అవి ఆ ఫారెస్ట్ ఆఫీసర్లు పులి అడుగుల కింద నిర్ధారించారండి అక్కడ స్కేల్తో కొలిచి.
స్థానికంగా ఉన్న ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారండి మీకు?
ప్రభుత్వం పోలీసుల వారు కూడా వచ్చారండి. పోలీసు వారు వచ్చారు, అవి చూసుకున్నారు. మా ప్రెసిడెంట్ గారు రాంజీ గారు కూడా దగ్గరే ఉన్నారండి అక్కడ.
వెంటనే ఈ సమాచారాన్ని అందుకున్న అటవీ శాఖ అధికారులు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ పాదముద్రలను దివాన్ చెరువులో కనిపించిన చిరుతపులి పాదముద్రలతో సరిపోల్చే ప్రయత్నం చేశారు. జిల్లా అటవీ శాఖ అధికారిని ఎస్ భరణి, అలాగే కోనసీమ అటవీ శాఖ అధికారి ప్రసాదరావు, ఇంకా ఫారెస్ట్ అధికారులు పద్మావతి, ధనరాజు తదితరులు కడియపులంక నర్సరీల్లో ప్రత్యేక దృష్టి పెట్టి చిరుతపులిని పట్టుకునేందుకు తమ ప్రయత్నాలను మళ్లీ ప్రారంభించారు. ఫారెస్ట్ అధికారులకు చుక్కలు చూపిస్తూ చిరుతపులి దివాన్ చెరువు నుంచి కడియం రావడం ఇప్పుడు అందరిలోనూ హాట్ టాపిక్గా మారింది. అసలు దివాన్ చెరువు ప్రాంతం నుంచి కడియం ప్రాంతానికి ఈ చిరుత ఎలా వచ్చిందన్న ప్రశ్నకు ఇప్పటి వరకు సమాధానాలు దొరకలేదు. ఇదిలా ఉండగా కడియపులంక నర్సరీల్లో చిరుతపులి జాడ కనిపించడంతో ఆ ప్రాంతంలో ప్రజలు ప్రాణభయంతో వణికిపోతున్నారు.
దీనికి తగ్గట్లుగానే అటవీ శాఖ అధికారులు ఆ ప్రాంతంలో పర్యటించి ప్రజలెవ్వరూ భయంతో భయపడాల్సిన పని లేదని, చిరుతపులి వచ్చినప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చెబుతున్నారు. కడియపు మండలం కడియపులంక పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తుందన్న సమాచారంతో మూడు రోజులుగా పంచాయతీ సిబ్బంది, ఫారెస్ట్ అధికారులు విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. తెల్లవారుజామున బుర్రిలంక సమీపంలోని ఒక నర్సరీ నందు చిరుతపులి అడుగులు జాడలు గుర్తించడం జరిగిందని ఫారెస్ట్ అధికారులు మీడియాకు వెల్లడించారు. ప్రస్తుతానికి నర్సరీల్లో ఉన్న టేకు చెట్టుపై ఉన్నట్టు అనుమానాలు ఉన్నాయని, దీనికి తగ్గట్లుగానే వలలు ఏర్పాటు చేసి బోనుల ద్వారా చిరుతపులిని పట్టుకోవడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. నిఘా కెమెరాలను ఏర్పాటు చేశామని చెబుతున్నారు.
కడియపులంకలో చిరుతపులి కదలికలను గమనించడం జరిగింది. ఒక రైతుకి అది కనిపించింది. ఆయన అటవీ శాఖకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వెంటనే గత ఆరో తేదీ నుంచి కూడా దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో నుంచి చిరుతపులి ఇక్కడికి వచ్చిందని చెప్పి గమనించి అటవీ శాఖ సిబ్బంది వెంటనే ఇక్కడికి వచ్చాము. సో నిన్నటి నుంచి కూడా దీన్ని ట్రేస్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఈ రోజున పాదముద్రలు అవి వాటి పాదముద్రలు గుర్తించి దానికి సంబంధించి ఇక్కడ ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేయటం, ట్రాప్ కేజీలు ఏర్పాటు చేయటం చేస్తున్నాం. ప్రాబ్లీ ఈ ఏరియాలోనే ఉందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడే పాదముద్రలు కనిపించినాయి కానీ వేరే చోటకి అది మూవ్ అయినట్టుగా మాకు అంచనాలు ఏమి దొరకలేదు. ఈ రాత్రికి చూస్తే దాని యొక్క కదలికల మీద మరింత మరింత స్పష్టత వస్తుంది. ఒకవేళ మనం పెట్టే ట్రాప్ కేజీల్లో బంధించడం జరిగినట్లయితే గొడవ లేదు. లేదంటే తదు తదుపరి అది ఇక్కడే ఉందని కన్ఫర్మ్ చేసుకుంటే, అంటే ఈ ట్రాప్ కెమెరాలో ఏదైనా దాని యొక్క కదలికలు మనకి దొరికితే దాన్ని ట్రాంక్లైజ్ చేయటమా లేకపోతే ఏంటనేది తదుపరి లాస్ట్ ఆప్షన్ ట్రాంక్లైజ్ చేయటం అండి.
కదలిక
దీనికి దొరకపోయినట్లయితే.
అంటే స్వయంగా ఇప్పటివరకు ఎవరు చూడలేదంటారు.
చూశారుగా మొన్న చూసినాయనే చెప్పారు.
చూసి
ఇక్కడ కడియపులంకలో చూసిన వ్యక్తే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అటవీ శాఖ సిబ్బంది రావటం జరిగింది.
ఫర్దర్గా ఇంకే స్టెప్పులు తీసుకుంటున్నారు సార్? అంటే మనకి
స్టెప్స్ అంటే ఇవే, నైట్ మొత్తం స్టాఫ్ అంతా పనిచేస్తూ ఉంటారండి. పగలు పనిచేస్తున్నాం, నైట్ గత ఈ నెల ఆరో తేదీ నుంచి కూడా దగ్గర దగ్గరగా యాభై నుంచి అరవై మంది సిబ్బంది అన్ని కేడర్ల వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు ఈ చిరుతపులి రెస్క్యూ ఆపరేషన్లోని. ఉద్దేశం ఏంటంటే అటు వన్యప్రాణికి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు, అదేవిధంగా ప్రజలకు కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో పనిచేయటం జరుగుతుంది. ప్రజలు కూడా ఎవరు దీని గురించి భయపడవలసిన అవసరం లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మేము అవగాహన కల్పించాం నిన్నటి నుంచి ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో.
దాని వయసు ఎంత ఉండొచ్చు సార్ అసలు?
దాని వయసు సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఉంటుందండి. మేల్.
సో అక్కడ మనకి ట్రాప్ కెమెరాలో చిక్కింది కానీ ఇక్కడ మనకి ఇంకా ట్రాప్ కెమెరాలో పడలేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో వస్తున్నవన్నీ అవాస్తవాలు అంటారు, ఎవరు నమ్మొద్దు అంటారు.
అవన్నీ ఫేక్ అండి, ఫేక్, ఎవరూ నమ్మవలసిన అవసరం లేదు. ఏదైనా ఉంటే ప్రెస్ నోట్ ద్వారా అటవీ శాఖ తెలియజేస్తే, బయట వాళ్ళు తెలియజేసే వార్తలు ఏవి కూడా నమ్మవలసిన అవసరం లేదు. అవన్నీ అవాస్తవాలు. ఎందుకంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అటవీ శాఖ దగ్గర ఉంటుంది. అటవీ శాఖ నుంచి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. బయట వాళ్ళు ఎక్కడెక్కడో నెట్లో డౌన్లోడ్ చేసిన ఫొటోస్ అవి ఇవి పెట్టి మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసి ఇటువంటి ఫేక్ న్యూస్ ప్రచారంలో తీసుకొస్తే సోషల్ మీడియాలో వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చర్యలు ఉంటాయి కదా.
ప్రజలెవ్వరూ భయాందోళనకు గురి కావద్దని కడియపులంక సర్పంచ్ పాఠంశెట్టి రాంజీ పేర్కొన్నారు. గత ఇరవై ఐదు రోజులుగా చిరుతపులి దివాన్ చెరువు నుంచి కడియపులంక రావడం పట్ల ఆ ప్రాంత ప్రజలంతా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సర్పంచ్ పాఠంశెట్టి రాంజీ అటవీశాఖ అధికారులతో కలిసి చిరుతపులిని పట్టుకోవడానికి చర్యల్లో సహకరిస్తున్నారు. దీనిలో భాగంగా ఆటోలపైన మైకుల ద్వారా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రసారాన్ని నిర్వహిస్తున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి సెల్కు సమాచారాన్ని చేరవేస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత ప్రజలెవ్వరూ బయట తిరగవద్దని, ముఖ్యంగా చిన్నపిల్లలు, పశువులను బయటకు వదలవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
పాత్రికేయ మిత్రులకి నా నమస్సుమాంజలి. నా పేరు పారంజెట్టి రామ్జీ, కడియపులంక పంచాయతీ సర్పంచ్. మూడు రోజులుగా చిరుతపులి ఈ కడియపులంక పంచాయతీకి రావడం, అనేక రకం రకాల ఇబ్బందులు ప్రజలకు గురవడం అన్నది మీ అందరికీ తెలిసిందే. దీని మీద ఏంటంటే ఈ రోజు వచ్చిన ఉదయం ఏంటంటే మేము వచ్చి చూసిన తర్వాత నిర్ధారణ చేసినది ఏంటంటే మా అనుమానాలు ఏంటంటే చిరుతపులి అనేది ఇంకా ఇక్కడే ఉందని మాకు స్పష్టమైన అనుమానాలు ఉన్నాయి. అలాగే ఈరోజు మేము ఏం చేసామంటే ఒక ఉదయం రాగానే స్థా మన అటవీ శాఖ అధికారులతో మేము ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత ఎక్కడ దాకా వెళ్ళింది ఏంటన్నది మాకు కొంచెం అనుమానాలు ఉంటే ఇక్కడ స్థానికంగా నివాసాలు ఉంటున్న ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కల రాత్రి అంతా కూడా అది గడప గడిపిన ఆనవాళ్ళు మేము కనిపెట్టడం జరిగింది. తర్వాత ఏంటంటే వర్షం వచ్చి ఒకటి వచ్చింది తెల్లవారుజామున నాలుగు గంటలకి. నాలుగు తర్వాత ఒక ఫ్రెష్గా పడిన అడుగులు ఒక సుమారు ఒక పదిహేను మీటర్ల దూరం చిరుతపులి సంచారం చేసినట్టు ఫ్రెష్గా ఐదు ఆరు మధ్యలో పడినట్టు సంచారం చేసినట్టు మేము కొంచెం అనుమానాలు వ్యక్తం చేస్తున్నాము. దాన్ని బట్టి చూస్తుంటే ఇంకా మూమెంట్ అనేది ఎవరికి లేదు. దాని అది మేము చెప్పేది ఏంటంటే ఇక్కడే చిరుతపులి అనేది మన కడియపులంక పంచాయతీలో ఇంకా ఉందని చెబుతూ గ్రామస్తులందరికీ కూడా చాలా చాలా అప్రమత్తం అవ్వాలని చెప్తూ, మొన్నటి వరకు అంటే నర్సరీలో ఉంది, ఇప్పుడు మనం ఖచ్చితంగా వంద మీటర్ల దూరంలో మాత్రమే మన ఊరికి ఉంది, ఊరికి ఆనుకుని ఉంది ఇప్పుడు ఈ ఆపరేషను. దాన్ని బట్టి ఏంటంటే ప్రజలందరూ కూడా సాయంత్రం ఐదు అయ్యేటప్పటికి మీ అవసరాలు మీరు ఎమ్మటనే ఏదైనా సర్దుబాట్లు చేసుకుని ఐదు అయ్యేటప్పటికి అందరూ కూడా అప్రమత్తం అవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా చిన్నపిల్లలందరినీ కూడా జాగ్రత్తగా చూడాలని కోరుకుంటూ ఒక స్థానిక సర్పంచ్గా మేము అందరూ అందుబాటులో ఉంటామని, మీకు ఏ అవసరం వచ్చినా సరే నిత్యం మేము అందుబాటులో ఉంటామని, ఇరవై నాలుగు గంటలు కూడా మన అటవీ శాఖ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము ఏదైనా సరే మేము చేసి పెడతామని, ఎవరు అధైర్యపడొద్దని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇదిలా ఉండగా రాజమండ్రిలోని స్థానిక రిలయన్స్ మార్ట్ ఎదురుగా ఉన్న తూర్పుగోదావరి జిల్లా ఫారెస్ట్ అధికారి కార్యాలయంలో ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అటవీ శాఖ అధికారిని భరణి, అలాగే కోనసీమ జిల్లా అటవీ శాఖ అధికారిని ప్రసాదరావు గారు వివరాలు వెల్లడించారు. చిరుతపులి వచ్చినప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, చిరుతపులిని పట్టుకోవడానికి తాము ఏ ఏ చర్యలు తీసుకుంటున్నామో వాటిని మీడియాకు వెల్లడించారు.
లంక ఏరియాలో ఈ చిరుతని కదలికలు గమనించిన తర్వాత ఇమీడియట్గా మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అలాగే మా రాజమండ్రి డిఎఫ్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకుని నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరికి కోనసీమ జిల్లాకి బార్డర్లో ఉన్నట్లు లెక్క, వన్ కిలోమీటర్ డిస్టెన్స్. సో నిన్న ఆ పరిసరాలన్నింటినీ గమనించి నర్సరీ వాళ్ళతో మీటింగ్ అయిన తర్వాతను అసోసియేషన్ తోటి మేము మండపేటలో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారితో, పోలీస్ డిపార్ట్మెంట్ మేము కూడా ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడంతా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ అక్కడ మెయిన్ ఏడిద అండ్ మెర్నిపాలెం గ్రామాల్లో ఈ నర్సరీలు ఉన్నాయి. మండపేట కోనసీమ జిల్లాకు సంబంధించినంత వరకు ఏడిద అండ్ మెర్నిపాలెం మెర్నిపాలెం అక్కడ ఈ నర్సరీలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పబ్లిక్ అవేర్నెస్ ఇవాళ ఉదయం నుంచి కూడా అక్కడ పబ్లిసిటీ స్టార్ట్ చేశారు మైకుల ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇప్పుడు ఈ చిరుతను క్యాప్చర్ చేయడానికి తీసుకోవాల్సిన విషయంలో మేము ఈ ఈస్ట్ గోదావరి సిబ్బందితోటి మేము అంత కోఆర్డినేట్ చేసుకుని దాన్ని సేఫ్గా, అంటే మనుషులకి ఎటువంటి ప్రమాదం లేకుండా అట్ the same time దానికి ఏ విధంగా ప్రమాదం జరగకుండా చూడవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అంటే ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో వైల్డ్ లైఫ్ గతంలో కూడా మనకు రాజమండ్రిలో నాలుగైదు సార్లు, రెండు సార్లు చిరుతలు వచ్చినాయి, మూడు నాలుగు సార్లు బైసన్స్ వచ్చినాయి. ఈ ఆపరేషన్స్ అన్నింటిలోనూ కూడా మెయిన్ ఇష్యూ ఏంటంటే మాబ్ మేనేజ్మెంట్ అండి, అంటే పబ్లిక్ మేనేజ్మెంట్. వాళ్ళ సహకారం మాకు పూర్తిగా ఉన్నట్లయితే మేము చాలా సేఫ్గా ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా యానిమల్ని పట్టుకోవటం కానీ, లేదంటే అది వచ్చిన దారిలో వెళ్ళిపోవటానికి డ్రైవ్ చేయడానికి కానీ అవకాశాలు ఉంటాయి. సో ఆ విధంగా ఆ మార్గంలో మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. సో మీ సహకారం కూడా మాకు చాలా అవసరం పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో. ఎందుకంటే ఏదో వైల్డ్ యానిమల్ వచ్చింది అందరం చూద్దామనే ఉత్సుకత అందరికీ ఉంటుంది, కానీ అది బోన్లో ఉన్న యానిమల్ కాదు, ఓపెన్గా ఉంది. సో ఈ జనాలు వెళ్ళిపోతే అది కూడా ఇరిటేట్ అవడానికి అవకాశం ఉంది. ప్రతి చోట వెళ్ళినప్పుడు అలా వెళ్ళిన చోటల్లో ఏదో ఒక అడ్డంకి ఏర్పడుతుంది, అది ఇరిటేట్ అయ్యి ఎవరో ఒకరి మీద అటాచ్ చేయడానికి అవకాశం ఉంది. అందుకని చెప్పి పబ్లిక్ కంట్రోల్లో ఉంటే ఎలాగో పట్టుకున్న తర్వాత అందరికీ మీరు చూస్తారు, పబ్లిక్ చూస్తారు. పట్టుకోకుండా దాన్ని ఇరిటేట్ చేయడానికి కొంతమంది కుర్రాళ్ళు ఉంటారు. ఏదో ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనం ముందు క్యాప్చర్ చేద్దాం, దీన్ని ఏదో వైరల్ చేద్దాం అనే ఉద్దేశంతో ఆ నర్సరీలోకి ఎంటర్ అయ్యి ఏదో దారిలో అక్కడ ఏమి గోడలు ఉండవు, ఫెన్సింగ్లు ఉండవు, ఏముండవు, ఓపెన్ కదా.
వాటిలోకి ఎంటర్ అయ్యి ఏదో షూట్ చేద్దాము అని చెప్పి ఆల్రెడీ నిన్న ఏదో మళ్ళా
ఇప్పుడు అది ఎటు వెళ్తుందో తెలియదు, ఎటు వెళ్తుందో తెలియదు.
సోషల్ మీడియాలో ఏంటి
మరి రైతులు పనులు చేసుకోవాలా, చేసుకోకూడదు? కూలీలు దాదాపు యాభై వేల మంది పైన ఉన్నారు.
రైతు అందరికీ చెప్పామండి, నేను అసోసియేషన్ వాళ్ళకి చెప్పాము. మార్నింగ్ వచ్చిన వెంబటనే నర్సరీ వర్కర్స్ ప్రతి నర్సరీలోనూ ముగ్గురు, ఇద్దరు నుంచి ముగ్గురు, నలుగురు, ఐదుగురు పైనే ఉంటారు. సో వెళ్ళిన వెంబటనే ముందు వాళ్ళ నర్సరీ ప్రదేశం అంతా కూడా కలిగి తిరగమన్నాం. కర్రలు పట్టుకుని ఆ మోటార్ షెడ్ లేదా ఒక థాచెడ్ షెడ్ ఏదో ఉంటుంది వాళ్ళకి సామాన్లు అవి భద్రపరచుకోవడం. ముందు అవి గమనించుకుని నర్సరీ అంతా ఒకసారి కలిగి తిరిగి పరిసరాలు గమనించుకొని ఒకవేళ దీని ఆచూకీ ఏమన్నా వీళ్ళు గమనించినట్లయితే డిపార్ట్మెంట్కి ఏమంటే ఇన్ఫార్మ్ చేయటం, లేదు అనుకుంటే వాళ్ళు గుంపుగా పనిచేసుకోవటం. సాయంకాలం ఐదు నాలుగు అయ్యేటప్పటికి వాళ్ళ పనులు ముగించుకుని ఇళ్ళకి చేరుకోమని చెప్పాము. అదేవిధంగా పిల్లల్ని కానీ ఎవరిని బయట విడిచిపెట్టొద్దని చెప్పాను. సాయంకాలం ఎవరో బహిరంగ ఓపెన్ డెఫికేషన్కి, బహిరంగ మలమూత్ర విసర్జనకి ఎవరో కూడా ముఖ్యంగా కూర్చుని చేయకూడదు. ఇవన్నీ కూడా నర్సరీ అసోసియేషన్ మెంబర్స్ అందరితో చెప్పాము. వాళ్ళు కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ అంతా కూడా చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ కడియపులంక సర్పంచ్ రామ్జీ గారు వీళ్ళందరూ కూడా ఈ దేవాలయాల దగ్గర ఉన్న మైకుల్లోనూ అలాగే ఆటోల్లో మైకులు పెట్టి అంతా కూడా సాధ్యమైనంత వరకు పబ్లిసిటీ చేస్తున్నారండి. అంతా పబ్లిక్ అంతా కూడా అవకాశం ఉంది.
సార్, అదనపు బృందం ఇప్పుడు గత మూడు రోజులు మీకు అక్కడ ఏరియా తిరుగుతుందండి. ఆహారం ఏం తింటుందండి? ఏమన్నా తెలుస్తుందండి?
కుక్కలండి, డాగ్స్ డాగ్స్ ఇక్కడ మనకి దివాన్ చెరువు ఆర్ఎఫ్ పరిసర ప్రాంతాల్లో కుక్కలు ఉన్నాయి, పందులు ఉన్నాయి.
కాదు, ఆహారం
వేరేది అక్కడ పందులు లేవు. ఎందుకంటే నర్సరీ మేనేజ్మెంట్ అంతా కూడా పందుల్ని వాళ్ళు కంట్రోల్ చేశారు. ఎప్పటి నుంచి అక్కడ పందులు తిరగనివ్వరు, ఎందుకంటే వాళ్ళు మొక్కలు పాడు చేస్తాయి కాబట్టి. అక్కడ కుక్కలు ఉన్నాయి విపరీతంగా.
వాళ్ళు ధైర్యం చేస్తున్నారు అది కానీ జనం అంటే భయపడుతున్నారు మేడం. ఇళ్ళ నుంచి పిల్లల్ని పంపించడానికి కానీ, పనులు తీసుకోవడానికి కానీ.
భయం ఉంటుందండి. అందుకనే మరి
హై స్కూల్ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు మేము ధైర్యం, మీరు బయట ధైర్యం తిరిగితే మేము తిరిగేస్తున్నాం. కానీ బయట ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ఎంత భయపడుతున్నారంటే విపరీతం.
ఇది ఇది ఒక అనుకోని అను అనుకోని విపత్తు అండి. దీనికి ఏంటంటే మరి ఏం చేస్తాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అలాగే పబ్లిక్ని కూడా కోఆపరేట్ చేయమంటున్నాం. వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చెప్తున్నాం,
అది మొదటే అది ఉన్న ఏరియా మనం గమనించినప్పుడు సరైన చర్యలు తీసుకోలేదని
తీసుకుంటామండి. అంటే గమనించడం అంటే అది ఎక్కడుంది అని చెప్పి ఇంకా మనకి
సార్. ఆ మూడు నాలుగు వందల యాభై హెక్టార్లలో మధ్యనే ఉన్నట్టుగా మనకు ముందే తెలుసు. అక్కడే తిరిగింది ఒక వారం రోజుల పైన అక్కడే తిరిగింది.
ట్రాప్ కేజెస్ పెట్టామండి, ఎవ్రీ ట్రాప్ కేజ్ పెట్టాము.
ట్రాప్ కేజెస్ పెట్టి అన్ని అన్ని ప్రయత్నాలు చేసామండి.
ఇప్పుడు మీరు ఎగ్జాక్ట్లీ ఒక చిన్న area, say for example one kilometer square లేకపోతే దానికన్నా తక్కువ ఏరియాలో ఈ లెపర్డ్ ఉంది అని కన్ఫర్మ్ చేయకుండా ఎవరు కూడా ట్రాంక్విలైజ్ చెయ్యరండి. మనం కాదు, మనం ఈ రిక్వెస్ట్ అనేది ఎప్పుడో top tranquilizing experts of India రెండు మూడు ఆర్గనైజేషన్ తో డైలీ డిస్కషన్ మ్యాప్స్ పంపిస్తున్నాం. వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మేము వచ్చినా కూడా ఇప్పుడు మీరు చేసిన సేమ్ వర్క్స్ చేస్తాం తప్ప ట్రాంక్విలైజ్ చేయాలంటే యానిమల్ కన్ఫైన్ అవ్వాలి, ఒక చిన్న స్పేస్ లో కన్ఫైన్ అవ్వాలి, అప్పుడు మనం చెయ్యొచ్చు.
పర్లేదు, నేనేమంటాను కళాకారు కాబట్టి నువ్వు కదలకు బాబు.
ఇప్పుడు ఒక పెద్ద స్పేస్ లో మనం ట్రాంక్విలైజ్ చేసాం అనుకోండి, యానిమల్ కి ఎగ్జాక్ట్ గా అది హిట్ అవ్వలేదు, లేకపోతే హిట్ అయినా కూడా అది పరిగెత్తుతుంది. ఇప్పుడు మనకే ఒక సెడేషన్ ఇస్తున్నారు, సెడేషన్ ఇస్తే మనం హాఫ్ అవేర్ గా ఉంటాం, అప్పుడు యానిమల్ ఇంకా పరిగెత్తుతుంది.
కనుక్కో సీనియర్ బాగా ఏసీ గారు
ఎస్కేప్ అయిపోతే వన్ పర్సెంట్ పాసిబిలిటీ ఎస్కేప్ అయితే తర్వాత యానిమల్ హ్యూమన్ కి ఇరిటేషన్ లో ఇంకా అటాక్ చేస్తారు.
పెద్ద పోస్ట్ అంటున్నారు మనం దాన్ని.
ఆ కాషన్ అనేది మనం ఫస్ట్ తీసుకోవాలి.
అంటే ఇన్ని రోజుల్లో ఒక సందేహం ఉందండి ప్రజల్లో, స్థానిక.